క్యారెట్ హల్వా. క్యారెట్ హల్వా ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా క్యారెట్లను బాగా తురిమి ఒక మందపాటి గిన్నెలో మగ్గనిచ్చి, కాస్త మగ్గిన తర్వాత చక్కెర వేసి దగ్గర అయ్యాక పాలు వేసి ఇలా దగ్గరగా అవ్వనివ్వాలి. ఇలా పాలు, చక్కెర అంతా దగ్గర అయిన తర్వాత కాస్త నెయ్యిలో కాజు, ద్రాక్ష బాగా వేయించుకొని ఇలా వేసుకోవాలి. అంతే, ఎంతో ఈజీగా మనమే ఇంట్లో క్యారెట్ హల్వా ఇలా ప్రిపేర్ చేసుకుంటాం. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. కాస్త ఇలాచీ, సోంపు ఇలాచీ పౌడర్ కానీ, కాస్త ఇలాచీ పౌడర్ కానీ వేసేసుకోవాలి. నేను ముందుగానే వేసాను. ఇలా ఈజీగా, సింపుల్గా, తొందరగా అయిపోతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అంతే, ఎంతో రుచికరమైన క్యారెట్ హల్వా డిష్ రెడీ.